Pan India star Prabhas ప్రస్తుతం స్వల్ప విరామంలో ఉన్నట్లు సమాచారం. కొంతకాలంగా వరుసగా భారీ సినిమాలతో బిజీగా గడుపుతున్న ఆయన ఇప్పుడు ఇటలీలోని ఓ ప్రశాంత ప్రాంతంలో సేద తీరుతున్నారట. వేసవి ముగిసే వరకు అక్కడే ఉండే ప్లాన్ ఉందని ఇండస్ట్రీలో చర్చలు వినిపిస్తున్నాయి. ఇటలీలో ఇప్పుడు వాతావరణం చల్లగా ఉండడంతో prabhas అక్కడ పూర్తిగా రిలాక్స్ అవుతూ సమయాన్ని గడుపుతున్నారు. ఇటలీలో prabhas కు ఓ ఖరీదైన ప్రాపర్టీ ఉందన్న మాట ఇప్పటికే చాలా కాలంగా ట్రెండ్లో ఉంది. షూటింగ్ షెడ్యూల్స్ మధ్య వచ్చే బ్రేక్స్లో ఆయన తరచూ అక్కడికే వెళ్లే అలవాటు ఉన్నట్లు చెప్పుకుంటారు. అలానే ఈసారి కూడా వరుస ప్రాజెక్టుల మధ్య ఓ రిలాక్స్ పాయింట్గా ఇటలీని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం prabhas చేతిలో అనేక భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న horror comedy cinema Raja Saab shooting చివరి దశలో ఉంది. కొన్ని పాటలతో పాటు కొద్దిపాటి టాకీ పార్ట్ మాత్రమే బ్యాలెన్స్ ఉండడంతో ఈ ఏడాది దసరా లేదా సంక్రాంతికి విడుదల చేసే అవకాశం ఉందని టాక్. అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న పీరియాడికల్ యాక్షన్ డ్రామా షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. వచ్చే ఏడాది సమ్మర్కు విడుదల చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు పనులు ప్రణాళికాబద్ధంగా కొనసాగుతున్నాయి. ఇవి కాకుండా Sandeep Reddy Vanga Spirit, Prashanth Neel Salaar part two, Nag Ashwin kalki twenty eight ninety eight A D part two వంటి మిగతా సినిమాలు కూడా prabhas చేతుల్లో ఉన్నాయి. అన్ని ప్రాజెక్టులు భారీ స్థాయిలో రూపొందుతున్నవే కావడంతో ప్రేక్షకుల అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇటలీలో ప్రశాంత విశ్రాంతి తీసుకుంటూనే prabhas తన తదుపరి షూటింగ్ షెడ్యూల్స్కు మానసికంగా, శారీరకంగా సిద్ధమవుతున్నారని చెప్పవచ్చు. ఆయన వెకేషన్ వెనుక ఉన్న అసలు గేమ్ ప్లాన్ తలెత్తే కొత్త హైప్కు బీజం వేసేలా ఉంది.